మీ అందరికీ ఇందులో ఒక పెద్ద అనుమానం. శ్రీరామాయణంలో ఉన్నటువంటి గంగావతరణానికి మహాభారతంలో చెప్పినటువంటి గంగావతరణానికి భేదం వచ్చింది కదా, ఇలా తేడా ఎందుకు వచ్చింది అని. ఇదే కాదు, భారతంలో రామాయణ కథ కూడా వస్తుంది. రామాయణ కథలో కూడా తేడా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే లక్ష్మణుడు కుంభకర్ణుణ్ణి చంపాడు అని ఉంటుంది, రాముడు రావణాసురుణ్ణి చంపాడు, లక్ష్మణుడు కుంభకర్ణుణ్ణి చంపాడు అని ఉంటుంది. రామాయణంలో రావణ కుంభకర్ణులు ఇద్దరినీ రాముడే చంపాడు. భారతంలో కుంభకర్ణుణ్ణి లక్ష్మణుడు చంపాడు, రాము రావ రావణాసురుణ్ణి రాముడు చంపాడు. అదేమిటండి, వ్యాసుల వారు రా వ్రాసింది నిజమా, వాల్మీకి వ్రాసింది నిజమా? వ్యాసుడికి వాల్మీకి ఎందుకు వచ్చింది ఈ తేడా అని ఒక పెద్ద అనుమానం ఒకటి ఉంటుంది సహజంగా భారతం చదివేటప్పుడు. అంటే మీకు ఉండదు, ఎందుకంటే మీరందరూ ప్రాజ్ఞులు, బాగా ఈ విషయాన్ని పరిశీలన చేసిన వారు కాబట్టి. కానీ ఏదో ఆర్తితో నేను ఒక మాట మీతో అనడం అంతే. ఎందుకని అంటున్నాను అంటే కల్పాంతర భేదము అని ఒకటి ఉంటుంది. కల్పములు మారుతూ ఉంటాయి. కల్పములు మారుతున్నప్పుడు ఆ కల్పాంతర భేదమునందు ఇదే కథ నడుస్తూ ఉంటుంది. నడుస్తున్నప్పుడు అదే పేర్లతో రాజులు వాళ్ళు వస్తుంటారు, ఇదే స్థాయిలో నడుస్తుంటాయి ఘట్టాలు. నడుస్తున్నప్పుడు వధా ప్రక్రియ మారుతుంటుంది, పేర్లు మారుతుంటాయి. కొన్ని కొన్ని పేర్లు అలా ఉండిపోతాయి, కొన్ని కొన్ని మే పేర్లు మారిపోతుంటాయి. అంటే కథాక్రమంలో పేర్లు మారుతున్నాయంటే అప్పుడు జరిగిన విశేషం కూడా వేరే తప్ప కేవలం పేర్లు ఒకటి మార్చి వాళ్ళనే అలా ఉంచారని కాదు. ఇదే విషయం జరిగింది, కానీ అక్కడ జరిగింది వేరు, ఇక్కడ జరిగింది వేరు. మీకు నేను తేలిగ్గా చెప్పాలంటే ఒకటే, అదే సమయానికి అమెరికాలో ఓ పిల్లాడు పుట్టాడు, ఏదో పేరు పెట్టారు, మనం ఉచ్చరించడం కూడా కష్టం, పెట్టారు. ఇక్కడ ఓ పేరు ఓ పిల్లాడు పుట్టాడు, దేవదత్తుడు అని పేరెట్టారు. ఇక్కడ పిల్లవాడే పుట్టాడు, అక్కడ పిల్లవాడే పుట్టాడు, వాడికో పేరెట్టారు, వీడికో పేరెట్టారు. ఇద్దరూ ఒక దేశమునందు ఒక కాలమునందు ఒక సమయమునందు పుట్టిన ఇద్దరి పేర్లు వేరైనట్లుగా వేరువేరు కథలుండాలా? ఎలా ఉంటుందో అలా కాదు. కల్పాంతర భేదము అన్న మాటకు అర్థం ఏంటంటే, ఇప్పుడు శ్వేతవరాహ కల్పం నడుస్తోంది. ఇత పూర్వం జరిగినటువంటి కల్పాలలో ఉండేటటువంటి యుగాలలో ఇదే కథ జరుగుతుంది ఇలాగే. కానీ అప్పుడు ఉన్న సగరుని యొక్క భార్యలు వేరు కాబట్టి ఆ పేర్లు నిజం. అప్పుడు పుట్టిన పిల్లలు శివానుగ్రహంగా పుట్టిన వాళ్ళు కాబట్టి ఆ కథ వేరు, ఈ కథ వేరు. అందుకని వ్యాసుడిది కల్పాంతర కథ, వాల్మీకిది ఒక కల్పాంతర కథ. అందుకని ఇద్దరిది సత్యాలే తప్ప ఇద్దరిది ఎవరిదో ఒకటి సత్యం ఒకటి అసత్యం అని తీర్పు చెప్పకూడదు. ఇది భారతంలోది భారతంలోదిగా, రామాయణంలోది రామాయణంగా అర్థం చేసుకోవాలి. రెండు కల్పాంతర భేదాలు ఉన్న కథలని పెద్దలందరూ వ్యాఖ్యానాల్లో అదే మాట చెప్పారు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు vyasudu తప్ప వాల్మీకి తప్ప అన్నమాట రానే రాదు. ఇద్దరివి సత్యాలే, కల్పాంతర భేదంలో ఉన్న కథలు.